నమస్తే అన్న అందరికీ నమస్కారం. ముప్పై మూడు సంవత్సరాల పాటు ఒక శ్రీలంక మహిళ ఒక కువైటీని మోసం చేసిందని చెప్పి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క కేసు పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైంది. అలాగే ఈ యొక్క శ్రీలంక మహిళ మనం చూసుకుంటే మొదటిసారిగా గృహ కార్మికుల వీసా మీద కువైట్కు వచ్చింది. కేవలం రెండు సంవత్సరాల తర్వాత ఆమె పరారీ కేసు పైన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కువైట్ దేశం నుంచి బహిష్కరించబడింది. అలాగే ఆమె యొక్క నివాసం మనం చూసుకుంటే అవమానకరంగా ముగిసింది. బహిష్కరణ అనేది కేవలం స్వల్ప కాలం మాత్రమే ఉందన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మళ్ళా ఆమె కువైట్కి తిరిగి ప్రవేశించింది. ఈసారి వేరే పేరుతో మరియు కొత్త పాస్పోర్టుతో. అధునాతన బయోమెట్రిక్ స్క్రీనింగ్ లేదా వేలిముద్ర సాంకేతికత అప్పుడు లేకపోవడంతో అయితే ఆమె కొత్త గుర్తింపుతో అయితే కువైట్లోకి ప్రవేశించడం జరిగింది. ఆమె కువైట్కు వచ్చిన కొద్ది కాలానికే ఒక కువైట్ వ్యక్తితో అయితే పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా వారి వివాహం చేసుకున్నారన్నమాట. ఆ సమయంలో కువైట్ జాతీయత చట్టంలోని ఆర్టికల్ ఎనిమిది ప్రకారం కువైట్ పౌరుడిని వివాహం చేసుకున్న విదేశీ మహిళ పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవడానికి అనుమతించింది. ఆమెకు అతనితో ఒక బిడ్డ కూడా ఉందన్నమాట. చట్టపరమైన నిబంధనల ప్రకారం బిడ్డ కూడా ఉంది. అధికారులు ఇప్పుడు కువైట్ చరిత్రలో అత్యంత సాహసోపేతమైన పౌరసత్వ మోసాలలో ఇది ఒకటిగా అభివర్ణించబడిందనమాట. అలాగే ఆమె ఒక శ్రీలంక మహిళతో ఒప్పందం కుదుర్చుకుందనమాట. గర్భవతిగా ఉన్న శ్రీలంక మహిళతో ఒప్పందం కుదుర్చుకొని, అలాగే ప్రసవ సమయంలో మనం చూసుకుంటే కానీ ఆమె ఐడి కార్డు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కువైటీని పెళ్లి చేసుకున్న శ్రీలంక మహిళ ఉందో ఆమె ఐడి కార్డు ఇవ్వడంతో అయితే ప్రసవం అయిపోయిన తర్వాత ఆ ఐడి ప్రకారం ఆమెకు పుట్టిన బిడ్డే అవుతూ ఉంది. అలాగే కువైట్ యజమాని కువైటీని కూడా అయితే మోసం చేయడం జరిగింది. అలాగే ఆ పాప కువైట్ ఆసుపత్రిలో జన్మించింది. అలాగే శ్రీలంక మహిళ మరియు కువైట్ భర్త అయిన కుమార్తెగా చట్టబద్ధంగా నమోదు చేయబడింది. ఇద్దరు జీవ సంబంధమైన తల్లిదండ్రులు కానప్పటికీ అలాగే అలాగే కొన్ని రోజులు కొనసాగిందన్నమాట. అప్పటికి కూడా కువైటీకి ఎటువంటి అనుమానం రాలేదన్నమాట. రెండు వేల సంవత్సరంలో పౌరసత్వం పొందేందుకు వాళ్ళైతే దరఖాస్తు చేసుకుంటే ఆమోదించబడిందనమాట. రెండు వేల ఎనిమిదిలో మనం చూసుకుంటే ఈ యొక్క విషయం బయటపడింది. సంవత్సరాల తరబడి పెరుగుతూ ఉన్న ఉద్రిక్తతల తర్వాత శ్రీలంక మహిళ మనం చూసుకుంటే కువైటీ భర్తకు విడాకులు ఇచ్చింది. అప్పుడే అతనికి చెప్పిందనమాట, ఈ బిడ్డ నీ బిడ్డ కాదని చెప్పేసి ఆమె నోటి ద్వారానే కువైటీకి తెలియజేసింది. అప్పటి వరకు ఆ యొక్క కువైటీ పౌరుడు తన బిడ్డని చెప్పేసి భ్రమలోనే ఉన్నాడనమాట. అలాగే రెండు వేల ఎనిమిదిలో వీళ్ళు విడాకులు తీసుకోవడం జరిగింది. అప్పుడైతే చెప్పడం జరిగింది ఈ పాప నీ బిడ్డ కాదని చెప్పేసి. కానీ ఆ యొక్క కువైటీకి ప్రేమ అనేది ఉంటది కదా, అప్పుడైతే వదిలివేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు ఎవరైతే ఉండారో, ఆ యొక్క పాప ఎవరైతే ఉండారో ఇన్నాళ్ళు తన కూతురుగా భావిస్తూ ఉన్న పాప ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరనేది తెలుసుకోవాలని చెప్పేసి పూర్తి విచారణ చేయాలని చెప్పి అధికారులను కోరడం జరిగింది. అలాగే ముగ్గురికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే ఆ పాపకు అలాగే ఆ అమ్మాయికి వీళ్ళకు ఎటువంటి సంబంధం లేదనమాట. ప్రస్తుతం కువైట్లో ఈ విషయం చర్చనీయ అంశంగా మారింది. ఏది ఏమైనా సరే కానీ ముప్పై మూడేళ్ల ఒక అబద్ధం ముగిసిపోయింది. ఆ యొక్క ఇద్దరు ఎవరైతే ఆ పాప మరియు శ్రీలంక మహిళల పౌరసత్వం రద్దు చేశారని చెప్పేసి తాజాగా అయితే స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కానీ ముప్పై మూడు సంవత్సరాలు ఈ యొక్క అబద్ధం అనేది అలాగే కొనసాగిందనమాట. రెండు వేల ఎనిమిదిలో కువైటీ పౌరుడు నిజం తెలిసినా సరే కానీ ఏదో కోపంలో విడాకులు తీసుకునింది, అబద్ధం చెప్పి ఉంటుందనుకుని అనుకుని ఉన్నాడనమాట. కానీ లాస్ట్కు ఎన్ని రోజులైనా సరే కానీ ఇది ఇలాగే కొనసాగుతూ ఉండడంతో నిజంగా ఆ పాప తల్లిదండ్రులు ఎవరో తేల్చాలని చెప్పి అధికారులను కోరడంతో అసలు నిజం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.